నాకు బెల్లు నొక్కటం అసలు ఇష్టం ఉండదు, కానీ పదే పదే ఆ బెల్లు నొక్కే పరిస్థితి తీసుకురావద్దని సమయాభావాన్ని అర్థం చేసుకుని, ఎందుకంటే 3 రోజులు అనుకున్న దాన్ని 2 రోజులకి ముఖ్యమంత్రి గారి పర్యటన వలన కుదించవలసి వచ్చింది కాబట్టి దయచేసి అర్థం చేసుకుని 10 నిమిషాల్లో ఫినిష్ చేస్తే అప్పటికి కూడా చాలా టైట్ అవుతుంది. ఎవరైనా కొద్దిగా
2-3 నిమిషాలు ముందే ముగిస్తే వారికి ముందుగానే నా ధన్యవాదాలు. ఎందుకంటే కేశవ్ గారు చెప్పిన దాన్ని
ప్రతి వాళ్ళు రిపీట్ చేయవలసిన అవసరం లేదు. కొన్ని అంశాలు తీసుకుని ఆ అంశాల మీద ప్రజలకు జరిగిన మేలుని విశదీకరిస్తే ప్రజలందరూ కూడా చూడటానికి చాలా బాగుంటుందని నా విజ్ఞప్తి. శ్రీ వైఎస్ చౌదరి గారు.
ఉపసభాపతి గారికి ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ బడ్జెట్ గురించి మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు, మా భారతీయ జనతా పార్టీ వారు కూడా నన్ను అసెంబ్లీకి పంపించి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయించినందుకు, పశ్చిమ నియోజకవర్గ ప్రజలు నన్ను ఎన్నుకొని ఈ సభకి పంపించినందుకు ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి సహచరులు కేబినెట్ మంత్రులకి, మరీ ముఖ్యంగా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారికి అభినందనలు చెప్తూ, ఈ బడ్జెట్ గురించి మీరు సూచించిన విధంగా తక్కువ సమయంలో మాట్లాడాలంటే కొన్ని హిస్టారికల్గా చూస్తే 1995-96లో ఇప్పటి మన ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కేవలం 3,195 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్. దాన్ని ప్రపోర్షనేట్గా చూస్తే 2,000 కోట్లు మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ చెందుద్ది. అంటే అప్పటి నుంచి ఇప్పుడు చూస్తే 3 దశాబ్దాలుగా అంటే 30 టైమ్స్ పెరిగింది, కనీసం 150, 150 టైమ్స్, not 30 times. అయితే ఈ సందర్భంగా మనం ఆలోచించవలసింది మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ విపరీతంగా మల్టీఫోల్డ్గా పెరగటానికి గత 10 సంవత్సరాల్లో చాలా బ్రహ్మాండంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా పటిష్టమై ప్రపంచంలోనే భారతదేశ ఆర్థిక వ్యవస్థని గుర్తించబడేలాగా అతి త్వరలో మన భారతదేశం
ఎక్కడో ఉన్న భారతదేశాన్ని ఆల్రెడీ ఇప్పుడు 9వ ఆర్థిక వ్యవస్థగా వచ్చాం. అతి త్వరగా 5వ స్థానానికి
చేరే దిశగా పరుగులు పెడతా ఉన్నాం. 5 నుంచి 4, 5 నుంచి 4 అది చాలా త్వరగా వచ్చేటుంది, ఎందుకంటే గ్యాప్ చాలా తక్కువ ఉంది. ఈ 10 సంవత్సరాల్లో మనం గమనించినట్లయితే ముఖ్యంగా భారతదేశం ఎప్పుడూ కూడా చాలా ధనిక దేశం. Because of its natural resources, sea coast కానీ, తర్వాత అపారమైన మన కల్చర్, భారతదేశ కల్చర్ కూడా చాలా విలువైన కల్చర్. మన దురదృష్టవశాత్తు స్వతంత్ర భారతదేశం వచ్చినాక మన పాలకులు ఎవరైనా సరే, రాజకీయ పార్టీలు వాటిని గమనించకుండా కేవలం రాజకీయానికే వాడుకొని ఆర్థిక వ్యవస్థని పెంపొందించలేకపోయారు. దాంతో country is rich but people are poor అనే స్థాయికి మనం పడిపోయాం. అయితే ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ అనుమానం లేకుండా ఇది చక్కగా కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే దిశగా వెళుతుందో, అంటే ఆస్పిరేషనల్ బడ్జెట్, అదే దిశలో ఈ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టారు. మెయిన్లీ ఎకనామిక్ డెవలప్మెంట్ని, సోషల్ వెల్ఫేర్ని, సామాజిక న్యాయాన్ని, సామాజిక సమతుల్యాన్ని పాటిస్తూ ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అది ముఖ్యంగా ఎందుకన్నానంటే బీసీ వెల్ఫేర్కి 47,456 కోట్లు పెట్టారు. అయితే లోగడ బడ్జెట్లో 38,605 కోట్లు పెట్టారు, కానీ అది కూడా ఖర్చు పెట్టలేదు. అట్లాగే ఎస్సీ వెల్ఫేర్కి 20,281 కోట్లు పెట్టారు. లోగడను 8,159 కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఈ బడ్జెట్ కూడా ఎలకేషన్స్ బాగానే ఉన్నాయి. ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి దాని ద్వారా ఇండస్ట్రీ బాగా పెంపొందిస్తారని నమ్మకం. ముఖ్యంగా దాని మీద మనం శ్రద్ధ చూపించవలసిన విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో అప్పటి పాలకులు కనీసం ఒక్క ఇటుక రాయి కూడా పెట్టకుండా పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, డెవలప్మెంట్ మీద ఇగ్నోర్ చేశారు. మీకు అందరికీ కూడా తెలుసు, మన ప్రజాస్వామ్యంలో అపోజిషన్ లేకుండా ఇలాంటి సభను నడిపించడం అంటే అధికార పక్షానికి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది షోల్డర్స్ మీద. కాబట్టి అధికార పక్షంలోనే ఉంటూ మనం కొన్ని నిర్మాణాత్మకమైన మార్పులు చేసుకునే విధంగా ప్రతి సభ్యుడు కూడా చెబితే బాగుంటుందని నా ఉద్దేశం. దాన్ని క్రిటిసిజం అనుకోకూడదు. ఈ బడ్జెట్ని మేనేజ్ చేయడం అంటే ఆదాయము, ఖర్చు రెండింటిని మ్యాచ్ చేసుకోవటం. ఈరోజు కేశవ్ గారు కూడా లేరనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు సుమారుగా అప్పులు 81,000 కోట్ల అప్పులు వాళ్ళు మనకి క్లోజింగ్ బ్యాలెన్స్ కింద ఇచ్చి వెళితే మనం ఇంకో 30,000 కోట్లు పెంచుకొని 1,03,000 కోట్ల అప్పుని పొందుపరుస్తామని చెప్పి మనం ఈ బడ్జెట్లో పెట్టుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఆదాయాన్ని పెంచుకోవాలి, ఖర్చును తగ్గించుకోవాలి. ఎక్కడ ఆదాయం పెంచుతాం అనేది నాకు కొంచెం భూతద్దం పెట్టి దొరికిన ఈ సంవత్సరం అయితే కనపడలా. ఖర్చు తగ్గించేది కూడా ఎక్కడా ఖర్చులు తగ్గించలే. అదేవిధంగా 48,000 కోట్లు డెట్ రీపేమెంట్కి వడ్డీతో కలిపి ఉన్నది. రెవెన్యూ డెఫిసిట్ ఆఫ్ 33,000 కోట్లు ఉంది. టోటల్ బడ్జెట్లో సుమారుగా 40% రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తూ ఉంటే 30% సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ తీసుకొని ఇంకో 30% అప్పుల ద్వారా ఈ వ్యవస్థ నడిపిద్దామనే విధంగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అప్పు చేయటం తప్పు లేదు, కానీ అప్పుని డెఫినెట్గా ప్రొడక్టివ్ బేసిస్లో కనుక ఇన్వెస్ట్ చేసి రాబోయే సంవత్సరాల్లో ఇన్కమ్ పెంచుకోగలం అనే నమ్మకం కనుక కుదిరిస్తే ఈ బడ్జెట్ బ్రహ్మాండమైన బడ్జెట్. ఇందులో స్టాటిస్టిక్స్ చూస్తే మన రాష్ట్ర ప్రజలు సుమారుగా 62% అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉన్నారు అనేది స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు మనం 15% మాత్రమే వాళ్ళకి కేటాయించడం జరిగింది, అంటే పరిస్థితులు రిసోర్సెస్ క్రంచ్ మూలన. అట్లాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి సుమారుగా 18,000 కోట్లు కేటాయించారు. ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయమే, ఈ హౌస్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా రాయలసీమ, ఉత్తరాంధ్రలో అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులు దశాబ్దాలుగా కుంటిపడిపోయి ఉన్నాయి. ఈ 18,000 కోట్లు డెఫినెట్గా ప్రయారిటైజ్ చేసి అగ్రికల్చర్ రాయలసీమకి ఉత్తరాంధ్రకి ఆ ప్రాజెక్టులు కంప్లీట్ అయ్యే విధంగా సరైన నిర్దిష్టమైన సమయంలో నిర్దిష్టమైన కాస్ట్లో, అంటే కాంట్రాక్టర్లు మళ్ళీ ఓవర్ రన్లు పెట్టుకొని ఆ పేమెంట్లకి ఇబ్బంది పడి కాంట్రాక్టర్ పని ఆపకుండా టైం లైన్స్, బడ్జెట్స్ గట్టిగా కనుక కంట్రోల్ చేయడానికి ఎవరినైనా థర్డ్ పార్టీ ఏబుల్ ఏజెన్సీని పెట్టి డెలివరీ చేపిస్తే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ చేస్తే సుమారుగా 4 టైమ్స్ GSDP పెరుగుద్దని చెప్పి IMF, world bank చెప్తా ఉన్నాయి. అంటే 18,000 కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టు పెడితే కనీసం ఒక 2 సంవత్సరాల తర్వాత అయినా అక్కడ వ్యవసాయ ఉత్పత్తి పెరిగి 4-5 టైమ్స్ GSDP పెరిగి దాని నుండి కనీసం ఒక 10 నుంచి 12% మనకి ఇన్కమ్ పెరుగుద్ది. ఎందుకంటే ఇది నేను పోలవరం ప్రాజెక్టు మీద అధ్యయనం చేయడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు మనం 40,000 50,000 కోట్లు అని చెప్పి సుమారుగా 15 సంవత్సరాల నుంచి దాంతో ప్రాక్టికల్గా డిలే చేస్తూ వచ్చాం. నిజానికి పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తే 20 నుంచి 25 వేల కోట్ల వ్యవసాయ ఉత్పత్తి పెరుగుద్ది అనేది ఎస్టిమేషన్. అంటే 1,00,000 నుంచి 1,25,000 కోట్ల జిఎస్డిపి నిర్దిష్టంగా పెరగడానికి అవకాశం ఉంది. దాని ద్వారా కోల్డ్ స్టోరేజ్ కానీ, ఫ్రైట్ కానీ, ఇంకా అనేక రకాలుగా వచ్చి ట్యాక్స్ కలెక్షన్ కానీ, కనీసం వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ మీద కనీసం 15,000 కోట్ల రూపాయల సంవత్సరానికి రాష్ట్రానికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. నేను కేంద్ర ప్రభుత్వంలో కూడా అనేకసార్లు చెప్పాను, మీరు ఇచ్చే నాబార్డ్ లోను దాన్ని రింగ్ ఫెన్స్ చేసి సపరేట్గా పెడితే 4-5 సంవత్సరాల్లో దాన్ని కట్టేపోయే అప్పు అంతా తీరిపోద్ది, కాబట్టి దానికి మేనమీసా లెక్క పెట్టకుండా రాష్ట్రానికి ఇవ్వండి అని. కానీ లోగడ 5 సంవత్సరాలలో ప్రభుత్వం మన దురదృష్టవశాత్తు ఏ ఒక్క ఎంపీ కానీ ప్రభుత్వం కానీ ఆ దిశగా ఇప్పుడు అడిగిన పాపాన పోలేదు. అట్లాగే ఈ బడ్జెట్లో నాకు కొంచెం సర్ప్రైజ్ అనిపించింది. స్పెసిఫిక్ అలొకేషన్ 6,705 కోట్లు పెట్టారు. పోలవరం ప్రాజెక్టు ఆ రోజు 2014-15లో అరుణ్ జైట్లీ గారు దురదృష్టవశాత్తు ఆయన ఈరోజు మనలో లేరు. ఆయనతో మనం నచ్చ చెప్పి దాన్ని నేషనల్ ప్రాజెక్టుగా శాంక్షన్ చేపించటం 100% కేంద్ర ప్రభుత్వం పెట్టాలని పెట్టాం. ఈ 6,007 కోట్లు ఈ బడ్జెట్లో ఎందుకు చూపెట్టారో కూడా నాకు అర్థం కాలేదు. అట్లాగే జిఎస్డిపి ఒక 2.5 లక్షలు ఎక్కువ ప్రొజెక్ట్ చేశారు. అంటే జిఎస్డిపి మూలాన వచ్చేది ఎఫ్ఆర్బిఎం లిమిట్లో అప్పు తీసుకోవడానికి మాత్రమే మనకి అవకాశం వస్తుంది. అది కూడా ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. ఏదేమైనప్పటికీ మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయం, ఈ 4 సెక్టర్లో ప్రతి రాజకీయ పార్టీలు రాజ్యాధికారానికి వద్దాం అనుకున్న ప్రతి పార్టీ కూడా మేనిఫెస్టోలో మాట్లాడి ఈ 4 సెక్టర్లు బ్రహ్మాండంగా చేస్తామని. అయితే విద్యకి 34,300 కోట్ల రూపాయలు అలొకేట్ చేశారు. అందులో 15,000 రూపాయలు ప్రతి విద్యార్థి స్కూల్కి వెళ్ళే, కాలేజ్కి వెళ్ళే విద్యార్థికి ఇస్తారని అది కూడా బడ్జెట్ ఉన్నట్లుంది. అయితే దానికి ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం, ఫ్యూచరిస్టిక్గా మాట్లాడుతున్నాం. వాటన్నిటిని వాడి ప్రతి విద్యార్థిని ప్రాపర్గా ట్రాక్ చేసి మానిటర్ చేసి 15,000 కోట్ల రూపాయలు, 15,000 రూపాయలు ఆ యొక్క విద్యార్థి ఒక చదువుకు మాత్రమే చదివే విధంగా ఈరోజు సాఫ్ట్వేర్ డెవలప్ చేసి బ్రహ్మాండంగా ట్రాక్ చేయొచ్చు. తప్పకుండా చేస్తే విదేశాల్లో లాగా 17 సంవత్సరాలు 18 సంవత్సరాలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పేరెంట్స్కి కానీ ప్రభుత్వానికి కానీ బర్డెన్ కాకుండా ఉంటారని చెప్పి నా ఉద్దేశం. దాంతోపాటు మన యూనివర్సిటీస్, ఏ యూనివర్సిటీ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ చాలా పాతకాల యూనివర్సిటీస్ కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వ గ్రాంట్ల మీద ఆధారపడి ఉన్నాయి. ఇంటర్నేషనల్గా విద్య ఎప్పుడూ కూడా ప్రభుత్వం దాని మీద ఆధారపడితే విద్య ముందుకెళ్ళటం చాలా కష్టం. ఇంటర్నేషనల్గా ఎప్పుడూ కార్పస్ ఫండ్ పెట్టి దాని నుంచి ప్రతి వైస్ ఛాన్సలర్ కూడా సెల్ఫ్ సఫిషియెంట్గా చేసుకొని ఆ యొక్క జిల్లాల్లో ఉన్న స్కూళ్ళకి కాలేజీకి కావాల్సిన డబ్బును కూడా వాళ్ళు ఇచ్చే స్థాయికి ఎదగాలని చెప్పి నా ఉద్దేశం. ఎందుకంటే నాకు కూడా ఒక మెడికల్ కాలేజీ నడిపే అనుభవం ఉంది. దాంట్లో చూస్తే 5 నుండి 10 సంవత్సరాల వరకు క్యాపిటల్ అసెట్ పెట్టేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడితే ప్రభుత్వ రూల్స్ అన్నీ తూచా తప్పకుండా ఫాలో అయితే ప్రతి సంవత్సరం ఎంతో కొంత సర్ప్లసే వస్తుంది. కానీ అందులో నుంచి పేషెంట్స్కి సర్వ్ చేయొచ్చు, ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. సార్ దాని నుంచి ఆ సర్ప్లస్తో ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న స్కూళ్ళకి కాలేజీకి కూడా ఇచ్చే విధంగా కనుక విద్యా విధానాన్ని మారిస్తే ఇంకా మనకి చాలా ఉపయోగపడుతుందన్న అభిప్రాయం. అట్లాగే ఆరోగ్య శాఖలో మనం ఎంత చూసినా ఇప్పుడు రియాక్టివ్ మేనేజ్మెంటే చేస్తున్నాం. అంటే హెల్త్ కేర్ అనేది ఎక్కడా లేదు, సిక్ కేర్ చేస్తున్నాం. అంటే ఆ యొక్క ప్రతి ఒక్క మనిషి సిక్ కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవో మనం చెప్పట్లేదు. చెప్పకుండా హాస్పిటల్లో జాయిన్ అయినాక ఆరోగ్యశ్రీయో ఆయుష్మాన్ భారత్ అనో పెట్టి ఆ యొక్క మనిషిని ఆల్రెడీ ప్రొడక్టివిటీ తగ్గిపోద్ది, కానీ మనిషికి జీవించే హక్కు ఉంది, ప్రభుత్వానికి బాధ్యత ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఇచ్చి, అయ్యా ప్రభుత్వ హాస్పిటల్తో బతికావు కాబట్టి మాకు ఓటేయండి అని అడిగే స్థితికి మన ఆరోగ్య పరిస్థితి పడిపోయింది ఇప్పుడు. దాని బదులు ప్రివెంటివ్ సిక్నెస్ చాలా అవసరం. పర్టికులర్గా ఇప్పుడు ఎక్కడ చూసినా, నేను మాది చిన్న కాన్స్టిట్యున్సీ అయినప్పటికీ ఎక్కడ చూసినా కూడా డబ్బు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం, కానీ ఎక్కువ వృధా పాలన కనపడుతుంది. కానీ ఆరోగ్య శాఖలో నాకు అంతకంటే మించింది కనపట్ల. ఎందుకంటే ప్రజలందరూ సఫర్ అయ్యే వాళ్ళు అవుతున్నారు. మళ్ళీ ఇన్సూరెన్స్లు అలా కాకుండా ఆ ప్రివెంటివ్ సిక్నెస్ స్కీమ్ పెట్టి ఇన్సూరెన్స్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళకే బాధ్యత పెడితే హాస్పిటల్స్ కూడా మిస్యూజ్ కాకుండా వాళ్ళ డే టు డే హెల్త్ని మానిటర్ చేయడానికి కూడా ఈరోజు సాఫ్ట్వేర్ టెక్నాలజీలో అనేక అవకాశాలు ఉన్నాయి. గ్రూప్ ఇన్సూరెన్స్ తీసుకొని ఎక్కడెక్కడ డీసెంట్రలైజ్ చేయకుండా ఈ సెంట్రలైజింగ్ సిస్టంలో డెఫినెట్గా ట్రాన్స్మిషన్ లాసెస్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, పర్చేజెస్లో కానీ డాక్టర్స్ డిప్లాయ్మెంట్లో కానీ దేంట్లో అయినా. అయితే ఈ ఇన్సూరెన్సు హాస్పిటల్స్ కలిపి డీసెంట్రలైజ్ సిస్టము ఒక పేరు చెప్పాలంటే అమెరికా దేశంలో కైజర్ హెల్త్ కేర్ అని ఉంది. వాళ్ళే ఇన్సూరెన్స్ ఇస్తారు, వాళ్ళే హాస్పిటల్ నడుపుతారు, ఎక్కడ మిస్యూజ్ జరగదు. ప్రతి మనిషి కూడా ప్రతి 6 నెలలకి బేసిక్ టెస్ట్ అని చేయించుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంటనేది రికార్డ్స్ ఉంటాయి. భారతదేశం డెఫినెట్గా రైట్ టు ఎడ్యుకేట్ అనే బిల్లు మనం పార్లమెంట్లో పాస్ చేసాం. కానీ right to education, quality education ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాల కిందకు వస్తాయి కాబట్టి మనం ఏం చేయలేకపోతున్నాం. అట్లాగే ప్రభుత్వాలు right to know your health అనేది కాన్ఫిడెన్షియల్గా రికార్డ్స్ అన్నీ క్యాప్చర్ చేసి హెల్త్ సెన్సెస్ కనుక తీసుకుంటే మొన్న వచ్చిన కోవిడ్ లాంటి పాండమిక్ వచ్చిన మేనేజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని నా యొక్క ఉద్దేశం. అలాగే అగ్రికల్చర్లో డెఫినెట్గా ఈ రోజున సెటిలైట్ని వాడుకొని డ్రోన్స్ ద్వారా ఇన్సూరెన్స్ లింక్ చేసుకుంటే మన రైతులకి బ్రహ్మాండంగా మనం మోటివేట్ చేయొచ్చు. వాళ్ళకి అన్నీ చేసి ఇన్సూరెన్స్ కవర్ కనుక గట్టిగా తీసుకుంటే మనకి విపత్తులు వస్తే, సైక్లోన్ వచ్చినా చాలా వరకు కూడా ఇన్సూరెన్స్ ద్వారా కవర్ చేయడం జరుగుద్ది. అది కూడా దాన్ని పటిష్టం చేస్తే, ఎందుకంటే సీడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ మనం చాలా రైతులు ఎందుకు బాధపడుతూ ఉన్నారు? కనీసం 10 సంవత్సరాలు నేను పార్లమెంట్లో స్వామినాథన్ కమిటీ ఇంప్లిమెంట్ కావాలి కావాలి అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. కానీ మన భారతదేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి యూటిలైజేషన్ మిస్యూజ్ అవుద్దని చెప్పి దాన్ని చేయలేకపోయారు ప్రభుత్వాల తర్వాత ప్రభుత్వాలు. అది రావాలి అని అంటే బ్రెజిల్ లాంటి దేశాల్లో విత్తనం ఇచ్చినప్పటి నుంచి ఏ సీడ్ వాడాలి, ఏ ఇది చేయాలి, పెస్టిసైడ్ వేయాలా వద్దా, డ్రోన్ ద్వారా ఎలా కంట్రోల్ చేయాలని చెప్పి చాలా సక్సెస్ఫుల్ మోడల్స్ ఉన్నాయి. మన వ్యవసాయ శాఖ మంత్రులు అవన్నీ కూడా స్టడీ చేసి, ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఒక డ్రోను ఒక పురుగు ఒక మొక్కకు మొదలైతే అది ఆటోమేటిక్గా ఇంకొక డ్రోన్కి సంకేతం పంపించి ఆ డ్రోన్ వెళ్ళి ఆ మొక్కకు మాత్రమే పెస్టిసైడ్ వేసే టెక్నాలజీ వచ్చింది. వీటన్నిటినీ కూడా, ఎందుకంటే there is no need to reinvent the wheel, wheel already invent చేశారు. దాన్ని ఎలా వాడుకోవాలనేది కనుక మనం జాగ్రత్తగా అవలంబిస్తే బాగుంటుంది. ఇక నాలుగోది ఉపాధి వృత్తి. మనకి అదృష్టవశాత్తు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న సీఈఓగా పలుకుబడి ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాని విషయం నేనైతే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆయన ఇన్వెస్ట్మెంట్స్ ఎలా అట్రాక్ట్ చేయాలి, ఎలా తీసుకురావాలి, ఇండస్ట్రీని ఎలా పెంచాలి అనేది ఆయనకు ఆయనే సాటి. కాబట్టి అమరావతి లాంటి గ్రోత్ ఇంజిన్ అతి త్వరగా అట్లాంటి ప్రతి జిల్లాలో కూడా గ్రోత్ ఇంజిన్స్ పెట్టి ఎకానమీని పెంచి ఆ జిల్లా యొక్క, ఎందుకంటే ఇదివరకు రోజుల్లో మనం హైదరాబాద్ ఇన్కమ్ మూలాన ఆంధ్రప్రదేశ్ మొత్తం నడిచింది. ఇప్పుడు కూడా హైదరాబాద్ ఇన్కమ్ మూలాన తెలంగాణ అంతా సస్యశ్యామలంగా తయారైంది. అట్లా ఇక్కడ గ్రోత్ ఇంజిన్ కావాలి, ఒట్టి క్యాపిటలే కాదు అనే ఉద్దేశంతో ఆ రోజు అమరావతిని ఎన్నుకోవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల్లో దాన్ని కుంటుపరిచారు. ఇప్పుడు ఆ గ్రోత్ ఇంజిన్తో పాటు ప్రతి జిల్లాలో కూడా సెల్ఫ్గా ఎకనామిక్ వైబిలిటీ వచ్చే విధంగా మనం ఇండస్ట్రీస్ తెచ్చుకోవాలి. ఎమ్మెల్యేలందరూ కూడా ఆ దిశగా పాటుపడి ఎంపీలు ఎమ్మెల్యేలు అక్కడ I me my self అంటే మా ఏరియాకి మా వాళ్ళు బయటికి వెళ్లకుండా ఉద్యోగానికి ఎలా చేయాలనేది కనుక మనం చేసుకుంటే, ముఖ్యమంత్రి గారికి మనం ఆ విధంగా కనుక సహాయపడి పాజిటివ్ ప్రెజర్ పెట్టగలిగితే మన రాష్ట్రం అతి త్వరగా మళ్ళీ గాడిలో పడుద్దని చెప్పి నా యొక్క ఉద్దేశం. ఇంతటితో ముగిస్తున్నాను అధ్యక్ష. మరి ఇంకోసారి ధన్యవాదాలు చెబుతూ జై హింద్.
చౌదరి గారు చాలా కన్స్ట్రక్టివ్గా మాట్లాడారండి, నిజంగా మీకు అభినందనలు. అందుకని కొంచెం మీరు సభకి అటెండెన్స్ కూడా బాగా పెరిగితే అందరికీ కూడా ఎక్కువ ఉపయోగం ఉంటుందని చెప్పి నా భావన. గొండు శంకర్రావు గారు.
నమస్కారం అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.